Syera Telugu news టీవీకి స్వాగతం. జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు నంద్యాల నియోజకవర్గం నూతన కమిటీ ఎన్నిక ఆదివారం నంద్యాలలోని రామకృష్ణ పీజీ కళాశాలలో ఘనంగా జరిగింది. జేశాప్ ఉమ్మడి కర్నూలు జిల్లా అధ్యక్షుడు చిరంజీవి అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, జేశాప్ రాష్ట్ర నాయకుడు మోహన్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అబ్రహం, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి శ్యామ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. నంద్యాల జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా చల్లా మధు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. జర్నలిస్టుల యూనియన్లకు అతీతంగా ఈ అసోసియేషన్ ద్వారా ఆట విడుపు కోసం స్పోర్ట్స్ నిర్వహించడం జరుగుతుందని జేశాప్ రాష్ట్ర నాయకులతో మాట్లాడి త్వరలో నంద్యాలలో రాష్ట్ర స్థాయి షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తామన్నారు. అనంతరం జర్నలిస్టులు నంద్యాల నియోజకవర్గ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా చల్లా మధు, ప్రధాన కార్యదర్శిగా శివశంకర్ రెడ్డి, సహాయ కార్యదర్శులుగా సాయి వర్మ, ప్రదీప్, జాయింట్ సెక్రటరీగా మహబూబ్ బాషా, ఆర్గనైజింగ్ సెక్రటరీగా రాజశేఖర్, కోశాధికారిగా మిద్దే చార్లీస్, ఉపాధ్యక్షులుగా అర్షద్ అలీ ఖాన్, బాలునాయక్, గిరిసాగర్తో పాటు 15 మంది కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. ఎన్నికైన సభ్యులను రాష్ట్ర జిల్లా కార్యవర్గం అభినందించి సన్మానించారు.
కమిటీలో పేర్లు చెప్పిన వెంటనే అందరికీ ఆమోదయోగ్యమైతే అందరు కూడా చప్పట్లతో మీ యొక్క ఆమోదాన్ని తెలుపవలసి ఉంటుంది. జేశాప్ నంద్యాల నియోజకవర్గ నూతన కమిటీలో గౌరవ సలహాదారులుగా డాక్టర్ రామకృష్ణారెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. దీనికి అందరూ కూడా చప్పట్లు చేయాల్సి ఉంటుంది. అలాగే ప్రధాన కార్యదర్శిగా శివశంకర్ రెడ్డి, వివిడి న్యూస్, ఒకసారి మీరు లేచి నమస్కారం పెట్టాల్సి ఉంటుంది. అలాగే సహాయ కార్యదర్శులుగా సాయి వర్మ, TV9 reporter sir, మీరు లేచి సభకు వందనం చేయండి. అలాగే సాక్షి టీవీ ప్రదీప్ అన్న గారు కూడా లేచి సభకు వందనం చేయండి.
అల్లరాలు.
అలాగే మహబూబ్ బాషా, సుమన్ టీవీ అన్నగారు కూడా.
బాబు బాబు వెనక్కి తిరిగమ్మా.
అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీగా రాజశేఖర్, బిగ్ టీవీ.
ఏయ్ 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 ఏయ్
అలాగే కోశాధికారిగా మిద్దె చార్లీస్, సస్య టీవీ. అలాగే ఉపాధ్యక్షులుగా అర్షద్ అలీ ఖాన్,
ఏయ్ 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 ఆ, ఆ.
అలాగే మరో ఉపాధ్యక్షులుగా గిరిసాగర్, సాక్షి.
ఏయ్ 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 బాబు ఏయ్.
వీళ్ళు గవర్నింగ్ బాడీలో ఉంటారు. తర్వాత ఎగ్జిక్యూటివ్.
దేశ.
అధ్యక్షుడిగా చల్లా మధు,
ఒక నిమిషం, 5.
స్టేట్ లీడర్ మోహన్ గారికి, స్టేట్ కౌన్సిల్ మెంబర్ అబ్రామ్ గారికి, డిస్ట్రిక్ట్ ఆర్గనైజ్ సెక్రటరీ శ్యామ్కి, ఇంకా కొత్తగా ఎన్నికైన మన చల్లా మధుకి అందరికీ పేరు పేరున నమస్కారం. మా మీడియా మిత్రులు అంటే నాకు పాత స్నేహితులు కూడా వీళ్ళంతా కొత్తలు ఏం కాదు, వీళ్ళందరికీ పేరు పేరున నమస్కారం. దానికోసం ఇది ఒక మంచి సబ్జెక్ట్. ఎందుకంటే మనం చూస్తున్నాం చాలా మంది సీనియర్స్ ఉన్నారు. ఇప్పుడు నుంచి కాదు, దాదాపు ఒక 40 ఇయర్స్ నుంచి సీనియర్స్ ఏమంటే జర్నలిస్ట్ ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు నేను అనుకున్న ప్రకారం జర్నలిజం చేస్తున్నారు. ఇప్పుడు కూడా అట్లనే కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నాతో పాటు చాలా మంది ఏమంటే ఇప్పుడు పొద్దున్నతోనే ఇప్పుడు I news వాళ్ళు కానీ వీళ్ళు కానీ నా ప్రతి ప్రోగ్రాంలో వాళ్ళు వస్తుంటారు. ఎక్కడ అంటే నాతో పాటు పొద్దున్న నుంచి రాత్రి వరకు వాళ్ళు ప్రతి వాటిలో ఉంటారు. అంటే నేను ఏం చెప్తానంటే మనం డోర్ టు డోర్ వెళ్ళినా కానీ వాళ్ళు నా ఎప్పుడే వస్తుంటారు. మనం అంటే చూస్తుంటాం ఎట్లా ఒక జర్నలిస్ట్ ఎట్లా ఆయన ఇబ్బందులు కానీ మనకు ఏమంటే నాకు అనుకునే ప్రకారం జర్నలిస్ట్కి శాలరీస్ ఏమి ఇయ్యరు అనుకుంటా. అంటే వాళ్ళు వేసిన న్యూస్కి వాళ్ళకి శాలరీస్ అనుకుంటా, నాకు తెలియదు, అంత ఐడియా లేదు. కానీ నేను అనుకునే ప్రకారం వాళ్ళు ఏ శాలరీ దొరకవేమో వాళ్ళకి, మనకి ఏం న్యూస్ మనం ఇది ఇస్తే అదే వాళ్ళకు వస్తుంది. ఖచ్చితంగా మనం లాస్ట్ టైం కూడా అంటే నాన్నగారు కూడా చెప్పారు, కంపల్సరీ జర్నలిస్ట్కి అందరికీ ఇల్లు పట్టాలు కూడా ఇస్తామని. లాస్ట్ టైం కూడా ఇచ్చినారు. ఖచ్చితంగా మనం కూడా ఇల్లు పట్టాలు కూడా ఇస్తాం. మీ స్పోర్ట్స్ అథారిటీకి మీకు ఏమైనా అవసరం ఉంటే నా వైపు ఏమైనా అవసరం ఉంటే కూడా ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాం. ఎందుకంటే నేను కూడా మీ లెక్కనే స్పోర్ట్స్ లవర్ని. ఎందుకంటే ఆరోగ్యం చాలా మంచిది. ఎందుకంటే ఈ కాలంలో మనం అసలు 70 ఇయర్స్ దాటుతున్నామంటే నమ్మలేని పరిస్థితి అట్లా ఉంది ఇప్పుడు జనరేషన్. మనం చూస్తున్నాం ఎంత యంగేజ్లోనే చాలా మంది అంటే 42, 45 ఇయర్స్ మనం డైలీ హాస్పిటల్ వెళ్తే కూడా చాలా యంగ్. అంటే నేను దాదాపు 35 ఇయర్స్ ఉన్న వయసు వాడికి లేకపోతే 40 ఇయర్స్కి వాళ్ళందరికీ హార్ట్ అటాక్ వస్తుంది. అంటే ఇది ఎందుకు వస్తుందో అంత యంగ్ ఏజ్కి ఎవరికి అర్థం కూడా కావడం లేదు. అంటే మనం ఏమంటామంటే మనకు మన బాడీ అంటే మనం ఏదన్నా మెయింటైన్ చేయాలన్నా మన హెల్త్ బాగుండాలి. మనం రాజకీయాల్లో ఉన్నా కానీ, లేకపోతే ఒక స్పోర్ట్స్లో ఉన్నా కానీ, లేకపోతే జర్నలిస్ట్ కానీ, ఎవరన్నా కానీ మన హెల్త్ బాగుంటే అన్ని బాగుంటాయి. మన హెల్త్ బాగలేకపోతే మనం ఏం చేయలేము. దానికోసమే మనం ఏదన్నా కానీ హెల్త్ బాగా పెట్టుకోవాలి. హెల్త్ బాగా పెట్టాలంటే మనం రోజు ఏదో ఒక యాక్టివిటీ చేయాలా. ఎందుకంటే మీకు కూడా రోజు జర్నలిస్ట్ రోజు న్యూస్ రాసి ఇది రాసి ఏదన్నా మన యాక్టివిటీ ఉంటే అందరు కలిసి కూడా ఉంటారు. ఇది ఒక గెట్ టుగెదర్ కూడా లెక్క ఉంటుంది. మనం ఏమంటే స్పోర్ట్స్ ఒకసారి మనం అందరు కలిసిమెలిసిగా అంటే మన మెమరీస్ కూడా మనం షేర్ చేసుకోవచ్చు. మనం ఏమన్నా స్పోర్ట్స్ యాక్టివిటీ మనం పార్టిసిపేట్ చేసినా కూడా మనకేమంటే మనం కాలేజీలో చదివేటప్పుడు కూడా మనం ఏమంటే ఇప్పుడు జర్నలిస్ట్ వాళ్ళందరూ ఉన్నారు, మనం ఏదన్నా కానీ ఒక గ్రూప్ ఉంటుంది, ఒక మంచి యాక్టివిటీ కూడా ఉంటుంది. దానికోసం మన నేనేమంటానంటే అన్న చెప్పినట్టు ఏదో షటిల్ టోర్నమెంట్ కూడా ఉందని అన్నారు. ఖచ్చితంగా నేను కూడా మీతో పాటు నేను కూడా షటిల్ టోర్నమెంట్లో జాయిన్ అవుతా. ఒకవేళ నేను నంద్యాలలో ఉంటే ఖచ్చితంగా జాయిన్ అవుతానని. అట్లానే ఒకటే అంటానన్నా, ఇప్పుడు ఏదన్నా కానీ మనకు ఏదన్నా మనకు ఇష్యూస్ ఉంటే కూడా ఖచ్చితంగా అంటే మెయిన్ ఇష్యూస్ ఉన్నా కానీ మనం పార్టీ పక్కన పెట్టి ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కానీ మనకు మేజర్ ఇష్యూస్ ఉన్నా కానీ మన వరకు తీసుకొస్తే మనం ఎంత అంటే మనతో ఎంతవరకు సాల్వ్ అయితే మనం ఖచ్చితంగా చేద్దామన్నా. ఇంకొకటి నేను ఒకటే అంటాను, మనకు ఏదన్నా కానీ మీకు స్పోర్ట్స్లో ఇది మనకు అవసరం అని చెప్తే మనకు ప్రభుత్వం తరఫున ఏదన్నా కానీ మీరు వచ్చి మనకు అడిగితే ఖచ్చితంగా నా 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 దృష్టికి తీసుకొస్తే కూడా నేను ఖచ్చితంగా చేసి మీ అందరికీ మళ్ళీ ఒకసారి అందరికీ ఆర్గనైజ్ కమిటీ వాళ్ళందరికీ ప్రెసిడెంట్కి ఇంకా మొత్తం న్యూ కమిటీకి మొత్తం మా వాళ్ళకందరికీ వన్స్ అగైన్ thank you. అందరికీ ఆల్ the best అండి.
ఒక ప్రశాంతంగా ఒక క్రికెట్ స్పోర్ట్స్ అనేది మనం కూడా ఒక స్పోర్ట్స్గా తీసుకొని గేమ్స్ అన్ని జరిపించుకుంటే చాలా బాగుంటుంది. దీనికి అందరి సహకారం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎన్నో టెన్షన్లు, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్న నేపథ్యంలో కూడా అందరూ కలిసి క్రీడలలో పాల్పంచుకోవడం అయితేనేమి, అందరూ కలిసి ఏకంగా మాట్లాడుకోవడానికి అయితేనేమి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో నేను మన చిరంజీవి సార్ గారు చెప్పినట్లుగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని కూడా జర్నలిస్టులు ఈ సమాజంలో ఎంతో ముందుకెళ్తున్నారు. ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిసికట్టుగా స్పోర్ట్స్ మీద దృష్టి పెట్టి అందరూ ఏకమై ఒక టోర్నమెంట్ను నిర్వహించడానికి ఒక ముందడుగు వేయాలని చెప్పి కూడా ఈ సమావేశం ద్వారా కోరుకుంటున్నాను. Thank you sir.
నిరంతరం వార్తలు, అదే వార్తల మీద దృష్టి పెడుతుంటారు తప్ప ఆరోగ్యం పట్ల కానీ ఎప్పుడు దృష్టి పెట్టారు. ఈ ఆరోగ్యం పట్ల మనం ఎప్పుడైతే దృష్టి పెట్టామో మానసిక ఒత్తిడి గురి అయి వార్తల పట్ల కూడా మనం నిరుత్సాహపోతాం. అందుకనే రాష్ట్రం మొత్తం మీదుగా మన ఈ యూనియన్ స్పోర్ట్స్ కండక్ట్ చేస్తుంది. ఆసక్తి గల ప్రతి ఒక్కరందరూ మనం అక్కడ పార్టిసిపేట్ చేసి మన ఫ్యామిలీతో పాటు కూడా మనం వెళ్ళి ఆస్వాదించవచ్చు. ఇలా రాష్ట్రం మొత్తం అన్ని చోట్ల ఈ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తే మనకు కమ్యూనికేషన్ కూడా మన ఇంపార్టెంట్. రాష్ట్రంలో జర్నలిస్టులు అందరూ అన్ని జిల్లాల నుంచి వస్తుంటారు, వారితో సోదరభావం ఉంటుంది, మన కమ్యూనికేషన్ ఉంటుంది. మనకు అక్కడ ఏదైనా సమాచారం కావాలి తెలుసుకోవాలని తెలుసుకోవచ్చు. మనకు అక్కడ వెళ్ళినప్పుడు టూర్లు కానీ అక్కడ వాళ్ళు కూడా మనం రిసీవ్ చేసుకోవచ్చు, మన ప్రాంతం వచ్చి వాళ్ళని కూడా మనం రిసీవ్ చేసుకోవచ్చు. ఇలా ఎన్నో అవినాభావ సంబంధాలు కూడా మనకు చాలా ఉంటాయి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఏమైనా కూడా ఫోటోలు కాను.
వి షేప్ లో వచ్చేసేయండి బ్రదర్, కొద్దిగా కొద్దిగా అన్న మీరు కొద్దిగా కొద్దిగా ఫొటోస్ కొద్దిగా బ్యాక్ సైడ్.
కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రా.
అన్న చేతుల మీదుగా అందరికీ సన్మాన కార్యక్రమము.
భరత్ ఎన్నిక భరత్?
అన్న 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 వెనకల
ఇప్పుడు చాలా అయిపోయినా.
కొంచెం ఫోటో.
భరత్
తర్వాత ప్రదీప్ అన్న గారు,
భరత్ భరత్
అన్నా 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 ఒకసారి అన్నా
కూర్చో, ఫోటో తీసుకున్నారు, కూర్చో. ఒక ఫోటో తీసుకున్నా, కూర్చున్నా.
కాదు, రిటైర్మెంట్ అన్న నాలుగైదు. ఓకే,
మహబూబ్ బాషా అన్న గారు.
నా నీ బయట కొద్ది వెనక్కి రా, ముందు పోవాలి, నాకు తక్కువ ఉంది.
నువ్వు ఏళ్ళు పెడతావు కదా.
పెట్టలే.
ఓకే రైట్, నేను ఓకేనా?
సార్ సార్ సార్.
తర్వాత ఆర్గనైజింగ్ సెక్రటరీ రాజశేఖర్ అన్న గారు. తర్వాత కోశాధికారి విద్య చార్లెస్ గారు.
ఓకే. దుబ్బా దుబ్బా.
శాలువ ఇది.
చాలా గుంజుకున్నారు, లోపల ఉంది. బాగుంది.
తర్వాత ఉపాధ్యక్షులు అర్షద్ అలీ ఖాన్ మహాన్యూస్ సార్.
వైడాకి ఉంది, నువ్వు ముందు పోతే నాకు కనబడతావు.
అయిపోయింది కదా.
వద్దునా?
దొంగ దొంగ దొంగ.
ఈడ ఇంకోటి ఉన్నాడు. సాయి సాయి ఇంకోటి ఉన్నాడు.
తర్వాత ఉపాధ్యక్షులు బాలు నాయక్ ప్రైమ్ 9 టీవీ.
దండ కింద పడేసి ఉన్నారు.
నా ఏ భయ భయ అబ్బా గొంతు బిగించారు.
తర్వాత గిరిసాగర్ అన్న సాక్షి.
ఒక్క నిమిషం కూర్చోనా, కూర్చో, ఒక్క నిమిషం కూర్చోనా.
గిరిసాగర్ అన్న.
వీరబాబు.
ఆ తర్వాత ఈ కార్యక్రమానికి చేసినటువంటి ముఖ్యంగా ఆళ్లగడ్డ నియోజకవర్గ జేశాప్ అధ్యక్షులు హుసేన్ బాషా గారు.
శంకరన్న. అలాగ.
ఆ తర్వాత జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్యాంబాబు శ్యామన్న.
ఎవరు వాళ్ళు వేసుకోండి, ఎవరు వాళ్ళు కట్టుకోండి అట్నే.
ఆ తర్వాత ఈ కార్యక్రమాన్ని బాగా ఏర్పాటు చేసినటువంటి అబ్రహం అన్న గారు.
ఓకే. ఓకే.
జేషాప్ రాష్ట్ర కమిటీ నాయకుడు మోహన్ గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
నా అట్లే.
మోహన్.
చెవి మీకు లేదా?
నిలబడి.
ఇంకా కాదు, ఇంకా పేర్లు మీకు ఇస్తాను. ఎవరుంటారు అవి? ఓకే.
జేషాప్ జిల్లా అధ్యక్షుడు చిరంజీవి గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
చిరంజీవి తీసుకో.
ఓకే.
నా జర్నలిస్ట్ సోదరులందరూ ఈ సన్మానం అయిపోయిన తర్వాత అందరూ స్టేజ్ మీద ఒక ఫోటో దిగుదాం అందరూ.
అలా నాకు జరిగిరా నన్ను ఒకసారి.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. syeraatelugunewstvని సబ్స్క్రైబ్ చేయండి.